విద్యా హక్కు చట్టం ప్రకారంగా ఎస్సీ, ఎస్టీలు, వికలాంగులు, ఎయిడ్స్ బాధితులకు సంబంధించి 25% సీట్లు ఉచితంగా ఇవ్వాలని విద్యా హక్కు చట్టం చెబుతున్నది. కానీ ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలు ఏవి కూడా ఆ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నాయి, ఆ చట్టాన్ని అమలు చేయకుండా నిరాకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన ఉదాసీనంగా ఉంటుంది. దీనివల్ల ఆ హక్కును పొందాల్సినటువంటి దళితులు, గిరిజనులు, వికలాంగులైనటువంటి వాళ్ళు, ఎయిడ్స్ రోగులకు సంబంధించిన పిల్లలు, వీళ్ళందరూ కూడా విద్యా హక్కు చట్టం నుంచి కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు విద్యారంగం అనేటువంటిది ఒక రకంగా చూస్తే కోట్లు పెట్టి కొనుక్కుంటే తప్ప విద్య దక్కేటువంటి అవకాశం లేదు. ఈ పరిస్థితులలో ఉచిత విద్య ఇవ్వాలనేటువంటిది, ఉచిత నిర్బంధ విద్య రావాలనేటువంటిది కొఠారి కమిషన్ ఎప్పుడో చెప్పింది. ఈ రోజు ప్రభుత్వాలు విద్యారంగానికి కేటాయిస్తున్న బడ్జెట్లలో ఆ రకమైనటువంటి లోపం కొనసాగుతూ ఉంది. స్థూల జాతీయోత్పత్తిలో 6% నిధులు రావాలి, రాష్ట్ర బడ్జెట్లో 30% నిధులు కేటాయించాలంటే ఆ కేటాయింపులు జరగకపోవడం వల్ల ప్రభుత్వ విద్యారంగం అంతా కూడా నిర్వీర్యమై ఒకవైపు పోతా ఉంటే, విద్యా హక్కు చట్టం పైన ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ఏవైతున్నాయో వాటిని అమలు జరపకుండా నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నాయి. ప్రభుత్వానికి ప్రైవేట్ విద్యా సంస్థలకు మధ్యలో ఉన్నటువంటి ఒక చీకటి ఒప్పందాలు ఏంటో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయనటువంటి పాఠశాలల్ని ప్రభుత్వం ఎందుకు సీజ్ చేయట్లేదు, ఎందుకు మూసేయట్లేదు అనేటువంటిది ఇప్పటికీ అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ప్రైవేటు విద్యా సంస్థలు యథేచ్ఛగా ఫీజుల దోపిడీకి పాల్పడుతున్నాయి. కొన్ని లక్షలు ఉంటే తప్ప చదువు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎల్కేజీ పిల్లవాడికి కూడా ఈరోజు లక్షల్లో ఫీజులు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అడ్మిషన్ ఫీజు పేరిట కూడా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా డొనేషన్ రూపంలో కూడా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఫీజుల నియంత్రణ చట్టాన్ని ప్రభుత్వం వెలుగులోకి తీసుకురాకుండా కప్పిపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈరోజు విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయగలిగితే అట్టడుగునున్నటువంటి దళిత పిల్లలకి కూడా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో సీట్లు దక్కేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విద్యార్థి సంఘాలతోటి, ఉపాధ్యాయ సంఘాలతోటి ఒక మీటింగ్ చేసింది. దాంట్లో తీసుకున్న నిర్ణయం ప్రకారంగానే విద్యా హక్కు చట్టం అమలు చేయాలి. విద్యా హక్కు అమలు చేయనటువంటి ఏదైతే పాఠశాల ఉందో తక్షణమే సీజ్ చేయాలి. ఆ పాఠశాలపై చదువులకి పైసలకి లింకు పెట్టేటువంటి ఈ వ్యాపార విద్య అనేటువంటిది భవిష్యత్తులో విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసేటువంటి దోహదం చేస్తుంది. మనం స్పష్టంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పష్టం చేశారు, విద్యా వైద్యం అనేటువంటిది ఎలా ఎప్పుడు కూడా ప్రైవేట్ కార్పొరేట్ శక్తుల చేతుల్లో ఉండకూడదు, అది ప్రభుత్వ రంగంలోనే వెల్ఫేర్ సంక్షేమ రంగంలోనే ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది, ప్రభుత్వ విద్యారంగం అంతా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ప్రైవేట్ ఒక పట్టణంలో ఒక ప్రభుత్వ పాఠశాల ఉంటే 30 ప్రైవేట్ స్కూళ్ళు పెరిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితులలో ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుతూనే ప్రైవేట్ విద్యా సంస్థలు ఇవ్వాల్సినటువంటి గవర్నమెంట్ కూడా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అనేటువంటిది ఒక పథకం ఉంది. ఈ పథకం ప్రకారంగా కూడా మొత్తం ప్రభుత్వమే ప్రైవేట్ స్కూళ్లకు కొన్ని డబ్బులు ఇచ్చి కార్పొరేట్ విద్యను కూడా కడుపేదలకు అందించేటువంటి ఒక స్కీమ్ అది. ఈ రోజు ఆ స్కీమ్ అనేది నీరు గార్చబడుతున్నది. ప్రభుత్వం బడ్జెట్ విడుదల చేయకపోవడం వల్ల బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కనుమరుగవుతేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే చదువు చెప్పినటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలకు డబ్బులు అందకపోవడం వల్ల వచ్చే ఏడాది చదువు అనేటువంటిది, అంటే ఈ ఏడాది బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కు పిల్లల్ని మేము అడ్మిషన్స్ కూడా ఇవ్వమనేటువంటి పద్ధతులలో ప్రైవేట్ విద్యా సంస్థలు నిరాకరిస్తున్నాయి. దీని యొక్క పాపం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వంలో బడ్జెట్ కేటాయించకపోవడం వల్ల. గత ప్రభుత్వం గత ఏడాది కేటాయించలేదు, ఈ ప్రభుత్వం ఈ ఏడాది కేటాయించట్లేదు. మరి ఇది బెస్ట్ అవైలబుల్ స్కీమును ఎత్తివేయటం కోసం జరుగుతున్నటువంటి కుట్రల కుతంత్రాల అర్థం కావట్లేదు. అందుకనే బెస్ట్ అవైలబుల్ స్కీముని కొనసాగించాలంటే తక్షణమే దానికి బడ్జెట్ విడుదల చేయాలి. కార్పొరేట్ విద్యను కూడా ఆ కడుపేదలకు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం డిమాండ్ చేస్తుంది. అట్లాగే ఇప్పుడు అన్ని పాఠశాలలు తెరుచుకున్నాయి, 3 రోజులు అవుతా ఉంది ప్రభుత్వ పాఠశాలలు ఓపెన్ అయ్యి. కానీ అక్కడ వసతుల సంగతిని ముందు పరిశీలించారా అని చెప్పి నేను అడుగుతున్నాను. అక్కడ వసతులు అనేటువంటి అరకొరగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది, అపరిశుభ్రంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడే వర్షాలు వస్తున్నటువంటి సందర్భంలో దోమలు, పందులు, ఈగలు ఇట్లాంటివన్నీ కూడా ప్రబలేటువంటి అవకాశం ఉంది. తద్వారా విషజ్వరాలు, అనేక జబ్బులు రావడానికి, రోగాలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ పరిస్థితులలో ప్రభుత్వ పాఠశాలల్ని పరిశుభ్రంగా, పారదర్శకంగా నడిపేందుకోసం ప్రభుత్వం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా సంక్షేమ హాస్టళ్లు కూడా ఓపెన్ అవుతున్నాయి, అడ్మిషన్స్ అవుతున్నాయి. సంక్షేమ హాస్టల్ యొక్క అక్కడ వసతులన్నింటినీ ప్రభుత్వం గాలికి వదిలేస్తుంది. ఇంతకు ముందు మీరు విద్యార్థులకు ప్యాకెట్ మనీ ఇచ్చేది, ఈరోజు ప్యాకెట్ మనీ ప్రభుత్వం ఇవ్వట్లేదు. దానికోసం బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి కోరుతున్నాను. అట్లాగే మెస్ ఛార్జీలు పెంచాలి, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి పోరాడితే గతంలో డైట్ ఛార్జీలు పెంచుతున్నట్టు ప్రకటించింది, కానీ అవి ఏవి విడుదల చేయట్లేదు. అదేవిధంగా కళాశాల హాస్టల్స్ అన్నింటి కూడా ప్రైవేట్ బిల్డింగ్లలో ఉన్నాయి. ఆ బిల్డింగ్ యొక్క అద్దెలు ప్రభుత్వం చెల్లించకపోవడం వల్ల, ఆ అద్దెలు కట్టకపోవడం వల్ల మా బిల్డింగ్లోకి విద్యార్థులు రావద్దని చెప్పేసి ఇంటి ఓనర్లు అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే విద్యారంగం మీద ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కపట ప్రేమ ఏదైతే ఉందో, సవతి తల్లి ప్రేమ ఏదైతే ఉందో, ఇది అట్టడుగు వర్గాల విద్యార్థుల యొక్క భవిష్యత్తు మీద దాడి చేసేటువంటి ప్రమాదం ఉంది. ప్రభుత్వం తన వైఖరి మార్చుకొని ఒకవైపున ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయడంతో పాటు, ప్రైవేట్ విద్యా సంస్థల ద్వారా విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయడంతో పాటు, బెస్ట్ అవైలబుల్ స్కీమ్కు నిధులు విడుదల చేయడంతో పాటు, అదేవిధంగా సాంఘిక సంక్షేమ హాస్టల్లోకి నిధులు విడుదల చేయడం, పెంచిన మెస్ డైట్ ఛార్జీలన్నింటినీ కూడా ఆ మెను సక్రమంగా అమలు చేయడం, విద్యార్థుల యొక్క సంఖ్యను రెట్టింపు స్థాయిలో అడ్మిషన్స్ తీసుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతున్నాను. అట్లాగే గురుకులాల్లో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు విద్యార్థులు పడుతున్నారు. ఇప్పటికే గౌలిదొడ్డి అనేటువంటిది ఒక రాష్ట్రంలోని ఒక ఫేమస్ సిఓఈ సెంటర్. అక్కడ ఉన్నటువంటి 100 మంది విద్యార్థుల్ని వేరే కాలేజీలకి, వాళ్ళకట ఫస్ట్ ఇయర్లో 90% మార్కుల లోపు వచ్చింది కాబట్టి వాళ్ళని మార్చేస్తామంటున్నారు. ఎట్లా మార్చేస్తారు? అక్కడ సెక్రటరీకి ఉన్నటువంటి అలుగు వర్షన్ గారు జవాబు చెప్పాలి. ఈ సంవత్సరం 90% రాని పిల్లల్ని ప్రత్యేక దృష్టి పెట్టి వచ్చే సంవత్సరం 100%కి పెంచుకోండి. కానీ ఒక సంవత్సరం ఇక్కడ చదివి ఇంకో సంవత్సరానికి వేరే చోటికి వెళ్ళిపోండి అంటే అక్కడ ఫ్యాకల్టీ వేరుగా ఉంటుంది, అక్కడ వేరుగా ఉంటుంది. కానీ అందుకని అదేదన్నా ఉంటే ఒకటో సంవత్సరంలో, ప్రథమ సంవత్సరంలో జాయినింగ్ టైంలోనే ఆ విధానం ఉండాలి. కానీ ఫస్ట్ ఇయర్ ఒక చోట, సెకండ్ ఇయర్ మరొక చోట చదవాలని చెప్పేటువంటి తికమక నిర్ణయాలు చేస్తా ఉన్నది అలుగు వర్షిని. అందుకనే తికమక నిర్ణయాల్ని మార్చుకోమని చెప్పేసి కోరుతున్నాను. అదేవిధంగా గురుకులాల్లో దళిత విద్యార్థుల పట్ల అనుసరిస్తున్నటువంటి కుల దురహంకారం చాలా ఘోరంగా, అమానుష్యంగా ఉంది. ఆ విద్యార్థులందరూ తరగతి గదులు ఊడ్చుకోవాలట, బాత్రూములు క్లీన్ చేసుకోవాలట, అదేవిధంగా ఫ్యాన్లు రిపేర్ ఇవన్నీ కూడా విద్యార్థులే వంట పని కూడా నేర్చుకోవాలని చెప్పి చెప్తున్నది. అంటే విద్యార్థులు చదువుకోకూడదా? విద్యార్థులు పరిశుభ్రంగా ఉండకూడదా? విద్యార్థులు అందులో నిరంతరాయంగా పాఠ్య పుస్తకాల గ్రంథాల మీద పట్టుబట్టకూడదా? వీటి వైపు ఎలా తిప్పుతుంది ఈ అలుగు వర్షిని గారు? తను కాలేజీకి రావాలంటే కారులో డ్రైవర్ ఉంటాడు, ఇంట్లో పని మనిషి ఉంటుంది, బాత్రూములు కడిగే వాళ్ళు వేరుగా ఉంటారు. ఇలాంటిది మీరు మాత్రం ఆ విద్యార్థులకు ఈ రకమైనటువంటి శిక్షలు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ఆమె 12 గురుకులాలను అక్కడ స్థానాల నుంచి షిఫ్ట్ చేసి అక్కడ పూర్తిగా ఎత్తేసి మిగతా వాటిలలో మెర్జ్ చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తోంది. వీటన్నిటిని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది. అలుగు వర్షిని విద్యార్థులకు చదువులకు ఉపయోగపడేటువంటి నిర్ణయాలు కాకుండా విద్యార్థుల భవిష్యత్తు మీద దాడి చేసేటువంటి పద్ధతులలో, దౌర్జన్యం చేసే పద్ధతులలో వ్యవహరిస్తుంది. విద్యార్థులందరినీ, అట్టడుగు వర్గాల విద్యార్థులను అవమానిస్తుంది. తక్షణమే ఆమెను ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు జోక్యం చేసుకుని అలుగు వర్షిని సెక్రటరీ బాధ్యతల నుంచి తొలగించాలని చెప్పేసి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం డిమాండ్ చేస్తున్నది. ఈ రాష్ట్రంలో విద్యారంగం పైన ప్రత్యేకమైనటువంటి చర్చ జరగాలి. అట్టడుగు వర్గాలకి విద్య నుంచి దూరం చేసేటువంటి దుష్ట చర్యలకు ఎగనామం పలకాలి. అట్టడుగు వర్గాలకి ఆధునిక విద్య, ఉన్నత విద్య అందే విధంగా కృషి చేయాలని చెప్పి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ డిమాండ్ చేస్తున్నది.